నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
Fine fine.
Sir, ఆ, మన వీడియోస్ చూసి కొంతమంది అయితే అడగమన్నారు, అడిగేస్తున్న క్వశ్చన్ మరి బంగారం వర్సెస్ రియల్ ఎస్టేట్, బంగారంలో పెట్టుబడి మంచిదా లేకపోతే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి మంచిదా అని అడుగుతున్నారు. రెండిట్లో ఏది బెటర్?
చాలా, ఎందుకంటే ప్రతి వాళ్ళ మనసులో ఇదే ఇలాంటి ఆలోచనలే ఉంటాయి. ఇంకా పాపం ఆ వ్యూయర్ ఎవరో చాలా మంచివాళ్ళు, స్టాక్ మార్కెట్ గురించి కూడా అడుగుతారు. బంగారంలో పెట్టాలా, స్టాక్ మార్కెట్లో పెట్టాలా, రియల్ ఎస్టేట్లో పెట్టాలా, ఎందులో పెట్టాలి? ఇవన్నీ కూడా త్రీ డిఫరెంట్ అసెట్ క్లాసెస్ అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే త్రీ డిఫరెంట్ అసెట్ క్లాసెస్. ఇప్పుడు యాపిల్ తినాలా, ఆరెంజ్ తినాలా, లేకపోతే సీతాఫలం తినాలా, ఏది తినాలి అని అడిగితే ఏం చెప్తాం?
ఏ సీజన్కి తగ్గట్టు అది తింటే బెటర్ అంటాను నేనైతే.
అది అలాగా ఇక్కడికి వచ్చేటప్పటికి అసెట్ క్లాస్కి వచ్చేటప్పటికి మన దగ్గర ఎంత ఉంది, వంద రూపాయలు ఉంది, లేకపోతే లక్ష రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష రూపాయల్లో ఎంత మాత్రం బంగారంలో పెట్టాలి, ఎంత మాత్రం రియల్ ఎస్టేట్లో పెట్టాలి, ఎంత మాత్రం స్టాక్ మార్కెట్లో పెట్టాలి, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనం ఆలోచించుకోవాలన్నమాట.
హ్మ్.
ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు పూర్తిగా తీసుకెళ్ళి బంగారంలో పెట్టేయకూడదు.
హ్మ్. అంటే డైవర్సిఫై చేసుకోవాలంటారు.
పూర్ అది కరెక్ట్ వర్డ్ డైవర్సిఫికేషన్ చాలా ఇంపార్టెంట్.
హుహు. హ్మ్. ఓకే.
అంటే పాత సేయింగ్ ఉంది, all eggs in all eggs one basket పెట్టచ్చా?
హ్మ్. One basket. పెట్టకూడదు.
అది సో అది ఎప్పుడు మనం మనసులో పెట్టుకోవాలి.
హ్మ్.
మనం పెట్టుకుని ఇలా డైవర్సిఫై చేసుకోవాలి.
హ్మ్.
ఒకటి ఇలా ఉన్నా కూడా యాజ్ ఏ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ నేనైతే ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పోర్ట్ఫోలియోలో వాళ్ళ పూర్తి పెట్టుబడిలో టెన్ పర్సెంట్ అయితే గోల్డ్లో పెట్టాల్సిందే.
హ్మ్. ఓకే. హ్మ్. టెన్ పర్సెంటే పెట్టుకుంటే బెటర్ అంటారా?
టెన్ పర్సెంట్ కంపల్సరీ పెట్టాలి.
హ్మ్.
ఇంకా ట్వంటీ పర్సెంట్ పెట్టుకుంటాము, థర్టీ పర్సెంట్ అది మీ ఇష్టం.
ఆ థర్టీ పర్సెంట్ స్టాక్ మార్కెట్లో పెట్టుకుంటే బెటర్ అంటారా?
ఇక మిగతా సెవెంటీ పర్సెంట్ మీకు అసలు అంటూ ఫస్ట్ రోటీ కపడా మకాన్ కదా.
రియల్ ఎస్టేట్ అయినా? అవును.
ఎక్కడ స్టాక్ మార్కెట్ చెప్పాల, బేసిక్ నీడ్స్ ఏం చెప్పారు?
హ్మ్.
రోటీ కపడా మకాన్.
అవును.
కాబట్టి నెక్స్ట్ నేనైతే కంపల్సరీగా మకాన్, ఇంటికి, రియల్ ఎస్టేట్కి ఇల్లు కొనుక్కోగలరా కొనుక్కోండి, ఫ్లాట్ కొనుక్కోగలరా కొనుక్కోండి, ఓన్లీ ప్లాట్ ఓపెన్ ప్లాట్ కొనుక్కోగలరా కొనుక్కోండి.
హ్మ్. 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 కొనుక్కోండి. హ్మ్.
ఏది మీ రీచ్లో ఉంటుందో అదైతే కొనుక్కోండి.
హ్మ్. హుహు.
కొనుక్కుంటే బంగారంలో ఒడిదుడుకు నుండి ten percent ten percent ten percent పెరుగుతుంటుంది.
హ్మ్.
వేరే రియల్ ఎస్టేట్లో అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డిపెండ్ అయి ఉంటుంది, కనెక్టివిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకసారి అటు చుట్టుపక్కల ఏదైనా మంచి ప్రాజెక్ట్ వచ్చిందంటే, కాకినాడలో నాకు చిన్నప్పుడు గుర్తుంది, గోదావరి ఫెర్టిలైజర్స్ అని ఆ మూలకి నాగార్జున ఫెర్టిలైజర్స్, గోదావరి ఫెర్టిలైజర్స్, ఫెర్టిలైజర్స్ ఇప్పుడు మీకు ఫేమస్.
హ్మ్. ఆహా! హ్మ్. అవును. ఫేమస్ అసలు.
మా చిన్నప్పుడు అది రాకముందర రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, లేకపోతే అది వచ్చేసిన తర్వాత రేట్లు ఎలా ఉన్నాయో ఆలోచిస్తే ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పెరిగింది అప్పటికప్పుడే రెండేళ్లలోనే.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. అమ్మో!
ఆహా!
అంత రేట్లు పెరిగాయి అప్పుడు.
హ్మ్.
అర్థమైందా? సో అది ఒక అదర్వైజ్ ఏంటి, కాకినాడకి ఒక మూల ఆ భానుగుడి సెంటర్ అది ఎక్కిన తర్వాత ఆ మూలకి వెళ్తే అక్కడ ఫెర్టిలైజర్ సిటీ ఉండేది, అక్కడ కాలనీ ఉండేది, స్టేట్ బ్యాంక్ కాలనీ.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు కూడా ఉన్నాయి కాలనీస్ అలాగే అది.
అవును.
సో అవన్నీ ఈ రోజున అవన్నీ కళకళగా ఉన్నాయి, ఎందుకంటే ఈ ఈ యొక్క డెవలప్మెంట్ అంతా బట్టి.
అవును.
సో డెవలప్మెంట్ బేస్డ్గా అక్కడ గ్రోత్ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎక్కడ డెవలప్మెంట్ బాగుంటే అక్కడ ప్రైసెస్ అంతే కదా, ప్రైసెస్ అలా జంప్ అవుతాయి.
అక్కడ గ్రోత్ ఉంటుంది. అవును.
ఎస్, సో ఆ విధంగా ప్రైసెస్ ఎలా పెరుగుతాయి ల్యాండ్ ప్రైసెస్ అంటే రియల్ ఎస్టేట్ ప్రైసెస్ ఎప్పుడు కూడా చుట్టుపక్కల జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ని బట్టి పెరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
అందు అలాంటి ప్లేసెస్ని ఏమంటామంటే హ్యాపెనింగ్ ప్లేసెస్ అంటాం.
హుహు.
అక్కడ మనం పెట్టుబడి పెట్టుకోవాలి.
హ్మ్.
కాబట్టి కొంతమేర ఇల్లు లేని వాళ్ళైతే కంపల్సరీగా ఫస్ట్ హోమ్ వచ్చేదాకా ఫస్ట్ హోమ్ వచ్చేదాకా కంపల్సరీగా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాల్సిందే.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
హ్మ్.
అంతా గోల్డ్ మీద పెట్టడం కరెక్ట్ కాదు.
హ్మ్.
సో అది లాంగ్ టర్మ్ ప్లాన్లో కూడా మనకి అది చాలా, అంటే మనకి ఇల్లు ఒకసారి జనరల్గా ఒకసారి పెరగటం మొదలుపెట్టాక పెరగటమే, ఫ్లక్చుయేషన్స్ చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
స్టాక్ మార్కెట్ లాగా ఫ్లక్చుయేషన్స్ ఉండవు.
హుహు.
బంగారంలాగా ఒక్కొక్కసారి పైకి వెళ్ళి మళ్ళీ తర్వాత స్లోగా పెరగటం.
హ్మ్.
బంగారం కూడా మరీ పడిపోదు కానీ కొంచెం తగ్గుతుంది, స్లోగా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యావరేజ్ టెన్ పర్సెంట్ పెరుగుతుంది బంగారం.
ఆ!
అదే కనుక రియల్ ఎస్టేట్లో మనం కరెక్ట్ అయిన ప్లేస్లో పెడితే, ఆ అభివృద్ధి జోన్లో గనక మనం పెడితే, ఆర్ మనం పెట్టిన తర్వాత చుట్టుపక్కల ఏదైనా ప్రాజెక్ట్ వస్తే అది ఇంకా అదృష్టం కదా, మనం పెట్టు కొనేసుకున్నాం,
హ్మ్. హుహు. అవును. ఇంకా మూడు నాలుగింతలు ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఎక్కువ వస్తుంది.
హ్మ్.
కాబట్టి రెండిట్లోనూ కూడా మనం పెట్టుబడి అయితే పెట్టాలి.
హ్మ్. హుహు.
దీన్ని గోల్డ్ పెట్టాలా లేకపోతే దీ రియల్ ఎస్టేట్లో పెట్టాలంటే గోల్డ్లో లిక్విడిటీ ఎక్కువ, కావాలంటే టక్కుమని లోన్ తెచ్చుకోవచ్చు, కావాలంటే టక్కుమని అమ్మేయచ్చు.
హ్మ్. అవును. అదైతే కరెక్టే. హ్మ్.
రియల్ ఎస్టేట్లో అంత తొందరగా అమ్మలేం.
అవును.
కాబట్టి
ఇయర్ టైమ్ టేకింగ్ ఎదురు చూస్తూ ఉండాలి. ఎప్పుడు పెరుగుద్దో అప్పుడు అమ్ముకోవాలి.
అమ్మాలి, మనకి అవసరం అవసరం ఆగదుగా.
అవును.
సో అందువల్ల అప్పుడేమవుతుంది, ఇబ్బందులు పడతాం.
అవును.
ఆస్తులుండి కూడా లిక్విడిటీ లేక, డబ్బు లేక చేతిలో మన ఇబ్బందుల్లో పడతాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలి, గోల్డ్లో కొంత ఉండాలి, రియల్ ఎస్టేట్లో కొంత ఉండాలి.
హ్మ్.
కొంతమేర కొన్నాళ్ల తర్వాత ఎక్కువ మనం ఐదేళ్ళు ఉండగలను, కనీసం ఐదేళ్ళు కనీసం డబ్బులు ముట్టుకోకుండా ఉండగలను అన్నప్పుడు మాత్రమే రియల్ ఎస్టేట్లో పెట్టాలి.
హ్మ్. ఆహా!
ఈ ఐదేళ్లలో ఏదైనా అవుతుందేమో, డేంజర్ ఉందేమో, అవసరం ఉందేమో అనుకున్నప్పుడు పెట్టకూడదు.
హుహు.
అది ఎలా అంటే ఎగ్జాంపుల్, చిన్న పిల్లాడు వన్ ఇయర్ బాయ్ ఉన్నాడు, వాడు మూడేళ్ల తర్వాత వాడి స్కూల్లో చేర్పించాలని మనకు తెలుసు కదా.
హ్మ్. అవును.
వాడి స్కూల్కి ఉపయోగపడుతుంది రియల్ ఎస్టేట్ పెడితే ఏమవుతుంది?
అవును. పోతుంది.
కరెక్ట్ కాదు అది.
హ్మ్.
రెండేళ్లలో పెరుగుతుందో పెరగదో అమ్మలేము.
హ్మ్. అవును.
కాబట్టి అలాంటి వాళ్ళంతా ఏం చేయాలి, ప్లాన్ చేసుకోవాలి.
హుహు.
మన mile stones, personal mile stones, ఇది ఏదైనా కూడా ఇన్వెస్ట్మెంట్ అన్నది మన ఒక్కొక్కళ్ళకి మీ అవసరార్థం మీరు, నా అవసరార్థం నేను, ఇంకొకళ్ళ అవసరార్థం వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా అది that is called ఏంటిది పోర్ట్‌ఫోలియోను వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ప్రొఫైలింగ్ అంటారు.
అవును.
ఇండివిడ్యువల్‌గా వాళ్ళకి ఏది వాళ్ళ అవసరార్థం ఎలా ఉంది, చెల్లెలు పెళ్లి చేయాలి, అన్నయ్య తీసుకెళ్ళి బెర్రి
హ్మ్. అంటే వాళ్ళ సాలరీలు, వాళ్ళ ఖర్చు, ఎంతకు ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇదంతా ముందు వాళ్ళు ఒక ప్లాన్ ఏసుకోవాలంటారు.
అది. అది ఇన్వెస్ట్‌మెంట్ ఎప్పుడు కూడా ఫ్యూచర్ రిలేటెడ్.
హ్మ్.
కరెక్ట్ పదం చెప్పారు మీరు. ఫ్యూచర్.
హ్మ్. ఓకే.
వాళ్ళకి భవిష్యత్తులో ఎప్పుడెప్పుడు అవసరాలు వస్తాయి అని అవి ఆలోచించుకుని దాని ప్రకారంగా పెట్టాలి.
హ్మ్. హుహు. ఓకే.
అర్థమైందా?
ఆ!
సో, కాబట్టి ఆ వ్యూయర్ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ యొక్క ఎంటైర్ ప్రొఫైల్ గురించి మనకు తెలిస్తేనే మనం కరెక్ట్‌గా డెసిషన్ ఇది ఇంతే పెట్టాలి, అంతే పెట్టాలి మనం చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఓన్లీ ఈ రెండిట్లో ఎందులో పెట్టాలి, ఏది మంచిది అనంటే ఈ పర్ ఏ పర్పస్‌కి మనం ఉన్నాము, మీ పరిస్థితి ఏమిటి, మీకు ఇంతవరకు ఆల్రెడీ సొంత ఇల్లు ఉందా, మీరు ఇప్పుడు ఇప్పటిదాకా గోల్డ్ లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే పాపం బిగినింగ్‌లో అంతా కూడా ఇంటి మీదే పెట్టేస్తారు.
అవును.
ఇల్లు బ పాడు బంగారం ఎక్కువగా ఉండదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు అనుకోండి ఇప్పుడు బంగారం కొనుక్కుంటారు.
హ్మ్. ఓకే.
అట్లా.
ఓకే. సో, ఫైనల్లీ సార్, మీరు మన బీఆర్‌కే వ్యూవర్స్ అందరికీ చెప్పాలనుకుంటున్నటువంటి బెస్ట్ మెసేజ్ చెప్పండి సార్ బంగారం గురించి.
బంగారం గురించి నేనైతే ఏం చెప్తున్నా అంటే ఈ టైంలో కొనకుండా దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత, దీపావళికి ఆహ్, లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రైసెస్ తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి నవంబర్ ఎండ్ నుంచి మార్చి లోపల మీరందరూ కూడా ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ అన్న పదం ఇన్వెస్ట్‌మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు ఆ పీరియడ్‌లో చేస్తే ఖచ్చితంగా లబ్ధిదారులు అవుతారు.
Thank you so much sir. మంచి Information ఇచ్చారు.
Thank you.
సో, చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా చాలా బాగా అర్థమై ఉంటుంది.
Thank you.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆహ్, దాన్ని బేస్ చేసుకొని అదే క్వెషన్స్ అయితే నేను నెక్స్ట్ ఎపిసోడ్‌లో అడగడం అయితే జరుగుతుందండి. సో, చూసారు కదా! Thank you so much for watching. Subscribe చేసుకోండి.